Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈరోజు లైవ్లో భాగంగా 8వ తరగతి జీవశాస్త్రంలోని 10వ పాఠ్యాంశమైన పీల్చలేము తాగలేము నుండి కొన్ని ముఖ్యమైన బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. స్టార్ట్ చేద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో వాహనాలకు కాలుష్య నియంత్రణ సర్టిఫికేట్ను జారీ చేసే డిపార్ట్మెంట్ను గుర్తించండి. క్రింది వాటిలో వాహనాలకు కాలుష్య నియంత్రణ సర్టిఫికేట్ను జారీ చేసే డిపార్ట్మెంట్ను గుర్తించండి. ఏ రవాణా శాఖ, బి కాలుష్య నియంత్రణ మండలి, సి జాతీయ హరిత కౌన్సిల్, డి అటవీ శాఖ. ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏ రవాణా శాఖ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. ఈ ప్రశ్న 2024 డిఎస్సిలో ఆడడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ప్రశ్న, గాలిలో వాయు సంఘటనానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. గాలిలో వాయు సంఘటనానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఏ గాలిలో అత్యధిక శాతం ఉండే వాయువు నత్రజని, బి గాలిలో ఆక్సిజన్ శాతం సుమారుగా 20.4947, సి గాలిలో కార్బన్ డైఆక్సైడ్ శాతం 0.3%, డి గాలిలో నీటి ఆవిరి శాతం 1. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే సి గాలిలో కార్బన్ డైఆక్సైడ్ శాతం 03.03 ఉందండి. 03 కాదు, 0.03%. ఇది సరైనటువంటి ఆన్సర్. ఇది సరికాని వాక్యంగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న, కింది వాటిలో గాలి కాలుష్యాన్ని తగ్గించడానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. కింది వాటిలో గాలి కాలుష్యాన్ని తగ్గించడానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఏ ఇంధనాలు పూర్తిగా మండించని పరికరాలను వాడాలి. బి పరిశ్రమల చిమ్నీలలో ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్స్ను వాడాలి. సి పరిశ్రమలలో పాడైన చిమ్నీలను ఏర్పాటు చేయాలి. ఇండ్లలో ఎల్పిజిని ఉపయోగించాలి. ఇది కూడా 2024 డిఎస్సిలో ఆడమైతే జరిగిందండి. మరి ఈ క్రింది వాటిలో కాలుష్యాన్ని తగ్గించడానికి సరికాని దాన్ని గుర్తించండి. ఈ ప్రశ్నకు ఆన్సరు కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే సి అండి. పరిశ్రమలో పాడైన చిమ్నీలను ఏర్పాటు చేయడం తప్పండి. పరిశ్రమలో పాడైన కాదు, పరిశ్రమలో చిమ్నీలను ఏర్పాటు చేయాలి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో కాలుష్యానికి కారణమయ్యే మానవ చర్యను గుర్తించండి. క్రింది వాటిలో కాలుష్యానికి కారణమయ్యే మానవ చర్యను గుర్తించండి. ఏ అగ్నిపర్వతాలు పేలడం లేదా అగ్నిపర్వతాలు బ్రద్దలవ్వడం. నెక్స్ట్ అడవుల దహనం, ఇసుక తుఫాన్లు, అదేవిధంగా థర్మల్ విద్యుత్ కేంద్రాల ఏర్పాటు. ఇది నాలుగవది డి అండి. ఇవి పైవన్యు, ఇక తప్పదండి, పైవన్యు అనేటువంటి మనకు ఆప్షన్ చూద్దాం. రైట్, ఈ యొక్క ప్రశ్నకు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, పైవన్యు అంటే అగ్నిపర్వతం పేలడం, అడవుల దహనం, ఇసుక తుఫానం వల్ల కాలుష్యానికి కారణమవుతుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో వాహనాల నుండి వెలువడే కాలుష్యకాన్ని గుర్తించండి. క్రింది వాటిలో వాహనాల నుండి వెలువడే కాలుష్యాన్ని గుర్తించండి. ఏ క్లోరో ఫ్లోరో కార్బన్లు, B SO2, C nitrogen dioxide, D carbon monoxide. D carbon monoxide. ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని కామెంట్లో తెలియచేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, కార్బన్ మోనాక్సైడ్ అనేది మోటార్ వాహనాల నుండి రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నైట్రోజన్ డయాక్సైడ్ వస్తుందండి. అదేవిధంగా మరి సల్ఫర్ డయాక్సైడ్ కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. కాలుష్య కారకాల వల్ల మానవునిలో సంభవించే వ్యాధులు. కాలుష్య కారకాల వల్ల మానవునిలో సంభవించే వ్యాధులు. ఏ శ్వాసకోశ వ్యాధులు, బి ఊపిరితిత్తుల క్యాన్సర్, సి ఆస్తమా, డి పైవన్నీ. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ డి అండి, పైవన్నీ. సరైన ఆన్సర్ డి పైవన్నీ. పై ప్రశ్నలో ఎక్కువగా వచ్చే కాలుష్యం ఏంటంటే కార్బన్ మోనాక్సైడ్ అండి. కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువ వచ్చేది కార్బన్ మోనాక్సైడ్. మిగతా కూడా మరి సూర్యుడు నైట్రోజన్ డయాక్సైడ్ వస్తే కానీ ఎక్కువ వచ్చేది కార్బన్ డైఆక్సైడ్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రశ్నలో 9వ 6 ప్రశ్నలో మరి శ్వాసకోశ వ్యాధులు, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సర్, ఆస్తమా అనేవి ఈ యొక్క కాలుష్య కారకాల వల్ల మానవులకు సంబంధించిన వ్యాధులకు మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. వాతావరణ కాలుష్యానికి ఎవరి చర్యలు ప్రధాన కారణం? వాతావరణ కాలుష్యానికి ఎవరి చర్యలు ప్రధాన కారణం? ఏ అడవులు, బి జంతువులు, సి మానవులు, డి పైవన్నీ. డి పైవన్నీ. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. సరైన సమాధానం మానవుడండి. వాతావరణ కాలుష్యానికి ప్రధాన కారణం అంటే మానవులు. ఇక నెక్స్ట్ ప్రశ్న, కిరణజన్య సంయోగ క్రియకు ఉపయోగపడే వాయువు. కిరణజన్య సంయోగ క్రియకు ఉపయోగపడే వాయువు. కిరణజన్య సంయోగక్రియకు ఉపయోగపడే వాయువు ఏ నైట్రోజన్, బి ఆక్సిజన్, అదేవిధంగా సి కార్బన్ డైఆక్సైడ్, డి పైవన్నీ. సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి.
ఇందులో సరైన ఆన్సర్ సి కార్బన్ డయాక్సైడ్. ఈ కార్బన్ డయాక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ విడుదల చేస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, గాలి కాలుష్య కారకాలు వేటి వల్ల ఏర్పడతాయి? గాలి కాలుష్య కారకాలు వేటి వల్ల ఏర్పడతాయి? ఏ మానవ చర్యలు, బి ప్రకృతి వైపరీత్యాలు, సి అడవులు, డి పైవన్నీ. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఏ మానవ చర్యలు, బి ప్రకృతి వైపరీత్యాలు, సి అడవులు, డి ఏ మరియు బి సరి అయినవి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి. ఏ మరియు బి సరి అయినవి. ఇక నెక్స్ట్ ప్రశ్న, పరిశ్రమల నుండి విడుదలయ్యే గాలి కాలుష్యానికి గల ప్రధాన కాలుష్య కారకాలు ఏవి? గాలి కాలుష్యానికి గల ప్రాథమిక కాలుష్య కారకాలు ఏవి? ఇక గాలి కాలుష్యానికి ప్రాథమిక కారకాలు ఏంటి, అదేవిధంగా ద్వితీయ కారకాలు కూడా ఉన్నాయి. మరి ప్రాథమిక కారకాలు ఏంటి అంటే శుద్ధ ఆప్షన్స్: పరిశ్రమల నుండి విడుదలయ్యే పదార్థాలు, వివిధ వాయువుల మిశ్రమం, అదేవిధంగా పై రెండు, డి పైవేవి. ఈ ప్రశ్నకు కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ చేసి పరిశ్రమల ద్వారా విడుదలయ్యే పదార్థాలండి. పరిశ్రమల ద్వారా విడుదలయ్యే పదార్థాలు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, కుళ్ళిన జీవ సంబంధ వ్యర్థ పదార్థాల నుండి వెలువడే వాయువు. కుళ్ళిన జీవ సంబంధ వ్యర్థ పదార్థాల నుండి వెలువడే వాయువు. A carbon dioxide, B nitrogen, C ammonia, D పైవన్నీ. ఈ ప్రశ్నకు సరైన జవాబు కామెంట్ చేయండి. రైట్, ఈ ప్రశ్నకు సరైన జవాబు సి అమోనియా. అమోనియా. నెక్స్ట్ ప్రశ్న, నీటిలో కుళ్ళిన పదార్థాల నుండి ఏ వాయువు విడుదల అవుతుంది? నీటిలో కుళ్ళిన పదార్థాల నుండి ఏ వాయువు విడుదల అవుతుంది? A nitrogen, B methane, C carbon dioxide, D పైవన్నీ. ఈ ప్రశ్నకు సరైన సమాధానం కామెంట్ చేయండి.
నీటిలో కుళ్ళిన పదార్థాల నుండి ఏ వాయువు విడుదల అవుతుంది? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి మీథేన్. సరైన ఆన్సర్ వచ్చేసి మీథేన్, బి అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, గ్రానైట్ పరిశ్రమల నుండి గ్రానైట్ పరిశ్రమ దగ్గర నివసించే ప్రజలు ఏ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు? గ్రానైట్ పరిశ్రమ దగ్గర నివసించే ప్రజలు ఏ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు? ఏ శ్వాసకోశ సంబంధ వ్యాధులు, B asthma, C పై రెండు, సి పై రెండు, డి వచ్చేసి పై వన్ you, D వచ్చేసి ఏ మాత్రమే, డి వచ్చేసి ఏ మాత్రమే. ఇందులో సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. గ్రానైట్ పరిశ్రమ దగ్గర నివసించే ప్రజలు ఎలాంటి వ్యాధులు సమస్యలు ఎదుర్కొంటున్నారు? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి శ్వాసకోశ సంబంధ వ్యాధులు, అదేవిధంగా ఆస్తమా అండి. అంటే ఇందులో ఆన్సర్ ఏంటి? సి అండి, పై రెండు. అంటే శ్వాసకోశ సంబంధ వ్యాధులు, అదేవిధంగా ఆస్తమా, ఇవన్నీ ఈ రెండు వ్యాధులు గ్రానైట్ పరిశ్రమ దగ్గర నివసించే ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఆరోగ్య సమస్యలు మనము చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న, థర్మల్ విద్యుత్ కేంద్రాల నుండి ఈ క్రింది వాటిలో ఏవి విడుదలవుతాయి? థర్మల్ విద్యుత్ కేంద్రాల నుండి ఈ క్రింది వాటిలో ఏవి విడుదలవుతాయి? A sulphur dioxide, B radio ధార్మిక పదార్థాలు, అదేవిధంగా సి బూడిద, డి పైవన్నీ సరి అయినవి. డి పైవన్నీ సరి అయినవి. ఇందులో సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. తర్వాత ప్రశ్న, ప్రస్తుతం భూమిపై అడవులు ఎంత శాతం మేర విస్తరించున్నాయి? ప్రస్తుతం భూమిపై అడవులు ఎంత శాతం మేర విస్తరించున్నాయి? ఏ 19%, బి 20%, సి 17%, డి 18%. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ 19%. నెక్స్ట్ ప్రశ్న, గ్లోబల్ వార్మింగ్ భూతాపం లేదా భూమి వేడెక్కుటకు ఏ వాయువు ప్రధాన కారణం? గ్లోబల్ వార్మింగ్కు ఏ వాయువు ప్రధాన కారణం? A nitrogen, B methane, C carbon dioxide, D పైవన్నీ. ఇందులో ఈ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి carbon dioxide, C carbon dioxide. Next 17వ ప్రశ్న, రిఫ్రిజిరేటర్లు అదేవిధంగా ఏసీల నుండి వెలువడే వ్యర్థ రసాయనాలు. రిఫ్రిజిరేటర్లు అదేవిధంగా ఏసీల నుండి వెలువడే వ్యర్థ రసాయనాలు ఏవి? ఏ క్లోరోఫ్లోరోకార్బన్లు, బి నైట్రోజన్లు, సి పై రెండు, డి ఏ మాత్రమే. డి ఏ మాత్రమే. ఇందులో సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ క్లోరోఫ్లోరోకార్బన్లు. నెక్స్ట్ ప్రశ్న, ఏ రకమైన ఇంధనాలు కాలుష్య కారకాలను తక్కువగా వెదజల్లుతాయి? ఏ రకమైన ఇంధనాలు కాలుష్య కారకాలను తక్కువగా వెదజల్లుతాయి? Answer A CNG, B LPG ఇంధనాలు, సి ఏ మాత్రమే సరైనది, డి ఏబి సరైనవి. ఏ సిఎన్జి ఇంధనాలు, బి ఎల్పిజి ఇంధనాలు, సి ఏ మాత్రమే సరైనది, డి ఏబి సరైనవి. ఈ ప్రశ్న సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, ఏబి సరి అయినవి. అంటే తక్కువ కాలుష్య కారకాలు వెదజల్లేవి ఈ యొక్క సిఎన్జి ఇంధనాలు, అదేవిధంగా ఎల్పిజి ఇంధనాలు అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న 19 ప్రశ్న చూద్దాం. గాలి కాలుష్య కారణంగా ఏ చారిత్రాత్మక కట్టడం రంగును కోల్పోతుంది? A Charminar, A Charminar, B Taj Mahal, C పై రెండు, డి బి మాత్రమే. డి బి మాత్రమే. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి.
ఇందులో సరైన సమాధానం వచ్చేసి బి తాజ్ మహల్, బి తాజ్ మహల్. ఇక నెక్స్ట్ ప్రశ్న, భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఇది డిసెంబర్ 2, 1984 జరిగిందండి. ఈ యొక్క భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో వెలువడిన వాయువు ఏంటి? A MIC, B methane, C methyl isocyanide, D వచ్చేసి ఏ మరియు సి సరి అయినవి. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి డి అండి. ఏ మరియు సి సరైనవి. అంటే ఎంఐసి అన్న మిథైల్ ఐసోసైనైడ్ అన్న ఒకటే. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఏ విషపూరిత వాయువు వల్ల ఆక్సిజన్ను శరీర భాగాలకు తీసుకుని వెళ్ళే సామర్థ్యము తగ్గుతుంది? ఏ విషపూరిత వాయువు వల్ల ఆక్సిజన్ను శరీర భాగాలకు తీసుకుని వెళ్ళే సామర్థ్యం తగ్గుతుంది? A carbon dioxide, carbon monoxide, B nitrogen, C sulphur, D వచ్చేసి హైడ్రోజన్. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఏ కార్బన్ మోనాక్సైడ్. ఇక నెక్స్ట్ ప్రశ్న, పునరుద్ధరింపగల లేదా పునరుద్ధరింపదగిన శక్తి వనరులకు ఉదాహరణ. పునరుద్ధరింపదగిన శక్తి వనరులకు ఉదాహరణ. ఏ సౌరశక్తి, బి పవనశక్తి, అదేవిధంగా సి జల విద్యుత్ శక్తి, అదేవిధంగా డి వచ్చేసి పైవనియు సరి అయినవి, పైవనియు సరి అయినవి. ఈ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఈ ప్రశ్నకు సమాధానం డి పైవనియు సరి అయినవి. పునరుద్ధరింపదగిన వనరులకు మనం ఉదాహరణగా సౌరశక్తి చెప్పవచ్చు, అదేవిధంగా జల విద్యుత్ శక్తి చెప్పవచ్చు, అదేవిధంగా పవనశక్తిని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఆన్సర్ పైవన్నీయు. ఇవన్నీ కూడా పునరుద్ధరింపదగిన శక్తి వనరులకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. 23వ ప్రశ్న.
యూట్రాఫికేషన్ అంటే ఏమిటి? యూట్రాఫికేషన్ అంటే ఏమిటి? ఏ నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గుట. నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గుట. బి వచ్చేసి నీటిలో ఆక్సిజన్ పరిమాణం పెరుగుట. నీటిలో ఆక్సిజన్ పరిమాణం పెరుగుట. సి వచ్చేసి నీటిలో ఆక్సిజన్ లేకుండా. డి పైవన్నీ. ఈ ప్రశ్న సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇందులో సరైన సమాధానం నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గుట. నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గడాన్ని మనం యూట్రోఫికేషన్ అంటాము. ఇది ఒకసారి డిఎస్సిలో అవడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి వాహనాల నుండి తీసిన ఒక ఇంజిన్ ఆయిల్ చుక్క, వాహనాల నుండి తీసినటువంటి ఒక ఇంజిన్ ఆయిల్ చుక్క ఎన్ని లీటర్ల నీటిని కలుషితం చేస్తుంది? ఎన్ని లీటర్ల నీటిని కలుషితం చేస్తుంది? ఏ 25 లీటర్లు, బి 20 లీటర్లు, సి 12 లీటర్లు, డి పైవేవి కావు. ఈ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ చేయండి. వాహనాల నుండి తీసిన ఒక ఇంజిన్ ఆయిల్ చుక్క ఎన్ని లీటర్ల నీటిని కలుషితం చేస్తుంది? ఇందులో సరైన ఆన్సర్ చేసి ఏ 25 లీటర్ల నీరు. ఇక నెక్స్ట్ ప్రశ్న, కాలుష్యాన్ని తగ్గించి వనరులను పునరుద్ధరించుటకు, కాలుష్యాన్ని తగ్గించి వనరులను పునరుద్ధరించుటకు ఏ నియమాలను పాటించాలి? ఇది కూడా 2024లో అవడం అయితే జరిగింది. 24 డిఎస్సిలో అడిగారు. రైట్. కాలుష్యాన్ని తగ్గించి వనరులను పునరుద్ధరించుటకు ఏ నియమాలు పాటించాలి? A 2R, B 4R, C వచ్చేసి 3R, D వచ్చేసి పైవన్నీ. ఈ ప్రశ్న సమాధానాన్ని కామెంట్ చేయండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి 4R అండి. 4R అంటే రీసైకిల్, రీయూజ్, రీకవర్, అదేవిధంగా రెడ్యూస్. వీటిని మనం 4R అంటాము. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఫ్లోరిన్ గాఢత పెరిగే కొద్దీ, ఫ్లోరిన్ గాఢత పెరిగే కొద్దీ ఏ అవయవాలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది? ఏ అవయవాలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది? ఆన్సర్ చేసి ఏ. ఆన్సర్ వచ్చి ఏ కీళ్ళు, బి ఎముకలు, సి ఏ మరియు బి సరైనవి, డి ఏ సరైనది. ఈ ప్రశ్న సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి సి, ఏ మరియు బి సరైనవి. అంటే ఫ్లోరిన్ గాఢత పెరిగే కొద్దీ ఈ యొక్క కీళ్ళు అదేవిధంగా ఎముకలపైన ఎక్కువ ప్రభావాన్ని చూడడం అయితే జరుగుతుంది.